Hi friends, welcome back to our channel. Car అనేది ఇప్పుడు అందరికీ అవసరంగా మారిపోయింది. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళు కూడా కారు కొనాలి అనుకుంటున్నారు. అయితే గతంలో అంటే బడ్జెట్ కార్లకు ఎక్కువ మార్కెట్ ఉండేది. కానీ ఇప్పుడు ప్రీమియం కార్లకు కూడా మంచి మార్కెట్ క్రియేట్ అయ్యింది. అందులోనూ ఈ హైబ్రిడ్ కార్లకు డిమాండ్ పెరుగుతోంది. అందుకే చాలా కంపెనీలు హైబ్రిడ్ కార్లను తయారు చేయడం స్టార్ట్ చేశాయి. ఇప్పటికే నెక్సా నుంచి గ్రాండ్ విటారా, Toyota నుంచి ఇన్నోవా హైబ్రిడ్ హై క్రాస్ అందుబాటులో ఉన్న విషయం తెలిసిందే. అయితే ఇన్నోవా కాస్త ఖరీదైన కారు, కానీ గ్రాండ్ విటారాని మధ్యతరగతి వాళ్ళు కూడా కొనుగోలు చేసే ఆలోచన చేయొచ్చు. పైగా ఇప్పుడు నెక్సా ఈ కారుపై ఏకంగా ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షల వరకు డిస్కౌంట్స్ ప్రకటించింది. సాధారణంగా ఇండియన్ మార్కెట్లో బడ్జెట్ కారు అనగానే ఖచ్చితంగా మారుతి కంపెనీ పేరు గుర్తొస్తుంది. అయితే కాస్త ప్రీమియం లగ్జరీ కార్లు కూడా వినియోగదారులకు అందివ్వాలని నెక్సాని స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. దీనిలో కాస్త ప్రీమియం కార్లను విడుదల చేస్తూ ఉంటారు. అలాగే నెక్సా నుంచి గ్రాండ్ విటారా హైబ్రిడ్ వచ్చిన విషయం తెలిసిందే. సాధారణంగా మారుతి అడపాదడపా కార్లపై డిస్కౌంట్స్ ప్రకటిస్తూ ఉంటుంది. ఇప్పుడు విటారా మీద ప్రకటించిన డిస్కౌంట్ అందరినీ ఆకర్షిస్తోంది. ఈసారి గ్రాండ్ విటారాపై ఏకంగా ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షల వరకు డిస్కౌంట్స్ ప్రకటించింది. గ్రాండ్ విటారా స్ట్రాంగ్ హైబ్రిడ్ వర్షన్పై కార్పొరేట్ డిస్కౌంట్స్, క్యాష్ డిస్కౌంట్స్ అన్నీ కలిపి ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల రూపాయల వరకు డిస్కౌంట్స్ ఇస్తున్నారు. డిస్కౌంట్స్కి అదనంగా మీ పాత డీజిల్ కారును ఎక్స్చేంజ్ చేసుకుంటే ఇరవై ఐదు వేల రూపాయలు బోనస్ని ఇస్తున్నారు. అంటే మీకు స్ట్రాంగ్ హైబ్రిడ్పై మొత్తంగా ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షల వరకు డిస్కౌంట్ లభిస్తుందని, మైల్డ్ హైబ్రిడ్ వెర్షన్ అరవై మూడు వేల వరకు డిస్కౌంట్స్ ప్రకటించారు. అలాగే సిఎన్జి వెర్షన్పై ముప్పై వేల వరకు డిస్కౌంట్స్ ఇస్తున్నారు. అలాగే మీకు ఐదేళ్ల ఎక్స్టెండెడ్ వారంటీ లభిస్తోంది. మొన్నటి వరకు అది కేవలం మూడేళ్ల వరకు మాత్రమే ఉంది. అలాగే స్టాండర్డ్ వారంటీని కూడా పెంచేశారు. గతంలో స్టాండర్డ్ వారంటీ రెండు లేదా నలభై వేల కిలోమీటర్లుగా ఉండే <clears throat> ఏళ్ళు లేదా నలభై వేల కిలోమీటర్లుగా ఉండేది. దానిని ఇప్పుడు మూడేళ్లు లేదా లక్ష కిలోమీటర్లకు పెంచారు. ఈ డిస్కౌంట్ ఆఫర్స్ ఈ నెల వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయి అంటున్నారు. పూర్తి వివరాల కోసం మీ దగ్గరలోని డీలర్ని సంప్రదిస్తే మంచిది. ముందుగా ఈ గ్రాండ్ విటారా హైబ్రిడ్ ధరల గురించి మాట్లాడుకుంటే మైల్డ్ హైబ్రిడ్ ఎక్స్ షోరూమ్ ధర పది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పదహారు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల వరకు ఉంటుంది. అలాగే స్ట్రాంగ్ హైబ్రిడ్ ఎక్స్ షోరూమ్ ధర పద్దెనిమిది పాయింట్ నాలుగు మూడు లక్షల నుంచి పంతొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు లక్షల వరకు ఉంటుంది. ఇంకా సిఎన్జి వర్షన్ ఎక్స్ షోరూమ్ ధర పదమూడు పాయింట్ ఒకటి ఐదు లక్షల నుంచి పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల వరకు ఉంటుంది. ఈ గ్రాండ్ విటారా హైబ్రిడ్ పద్నాలుగు వందల అరవై రెండు సీసీ నారల్లీ ఆస్పైర్డ్ పెట్రోల్ ఇంజన్తో వస్తుంది. ఇందులో five speed manual, six speed torque converter automatic versions ఉన్నాయి. ఇంకా స్ట్రాంగ్ హైబ్రిడ్లో మీకు Toyota Sports one point five litre three cylinder Atkinson cycle engine వస్తుంది. ఇంకా స్ట్రాంగ్ హైబ్రిడ్ లో మీకు Toyota Sports one point five litre three cylinder Atkinson cycle engine లభిస్తుంది.